దెబ్బల పాలవుతారా మీరు అయిపోయి.
మోగన్ నార అంటే ఆవు చెక్కు ఉంటది. ఏం చేయాలవ్వా, వాని తాగుడు పావుడు బగ్గ తాగిండవ్వా. సొలుకుంటూ సొలుకుంటే ఇంటికి వచ్చిండు. ఆ గట్ట ఇంటి మూడు రెండు పందిరి గుంజలు ఉన్నాయి. ఆ గుంజలు పట్టుకొని అయ్యో గన్నం పాడువాడా ముండ కొడుకు తూగ వచ్చే తాగా తూగుతాను ముండ కొడుకు పోయ్యా నీ బాంచు ఇదేదో ఇంట్లో కుదిరా, ఇంట్లో ఊగితే నీ ఒక్కదాన్ని చూస్తా, బయట ఊగితే ఇంటి పక్క పొంచోళ్ళు ఇంటి ముందు చూస్తారు, ముండ కొడుకు పరువు పోతుంది నీ బాంచను అని చెప్పి నేను ఆ మాత పెట్టుకుపోయి ఇంట్లో తీసిన. ఇంట్లో తీస్తే ఇంట్లో ముగ్గురం పట్టుకొని ఆయన గణం పాడువాడు పంచడు కావచ్చని మంచం వేసిన, మంచాల వండద్దా, మంచాన్ని పట్టుకున్నాడు.
అయిపోయా
గొర్ర గొర్ర
ఏ నీ దీర్ఘ ఏంటి గుర్ర
గొర్ర గొర్ర మంచాన్ని గుంజుకొని పోయిందా. పెద్ద గడ్డ కాడేసుకున్నాడు. పెద్ద గడ్డ కాడేసుకొని తెల్లని దాకా పెద్ద కొలిపే లంజ కొడుకు వండడు, నన్ను వండు అనియడు, తాగి లంజ కొడుక ఇక నా పాడువాడు. ఈ పేన సంవత్సరం
మరి పెద్దవాళ్ళ కొలుపు దుబ్బులు కొలుతారు కదా.
ఏం చేయాలి రాత పాడువాడా. పోయిన సంవత్సరం ఏడాది పోయి దారుణం చేయించుకున్నా, ఏడాదికి మళ్ళీ మారు దారుణాన్ని పోవన్నా, ఇల్లు అలుకోత చేసుకున్నా, తయారైనా గొలుసులో పట్టుకున్నా, ఆధార్ కార్డు బ్యాగులో పెట్టుకున్నావా. ఏమండి తీర్థం పోదాం పన్నా. ఏ లంజముండా ఎందుకు వస్తేనే పోతే నువ్వు పోవించాడు కోసయ్యో. మరి మోగాళ్ళు అక్కడ దారుణం చేస్తారు అయ్యగారు, మరి మీరు రానన్నా వచ్చే అని అనుకున్నా. అక్కడ దారుణం చేసిన అయ్యగారు ఫోన్ నంబర్ తెచ్చుకున్నా.
ఎవరు?
సాంబమూర్తి అయ్యగారు నా మొగరు రానంటాడు ఏందో అని అన్న. బిడ్డ బిడ్డ నీ మొగరు రాపోతే మొగరు అంతకు ఏదైనా వస్త్రం తెచ్చుకో.
అవసరం అంటే
వస్త్రం అంటే ఓ దోతో ఓ అంగో ఓ తువ్వాలో బనీనో నీసం తీసుకొచ్చుకో. మొగరు నీకు తువ్వాల కానీ భుజం మీద వేసుకొని స్నానం చేస్తే మొగడు పక్క పని ఉన్నట్టే అని అయ్యగారు చెప్పారు. ఈ మొగడు వచ్చేది రాకుంటుంది ఇల్లు అంత తెలుగులాడుతున్నా ఒక్క దోతి వింది లేదు, బట్టలు మొత్తం పిండి లేవు. కానీ నేను పెడదామంటే నాకు సోమవారమే దారుణమే, నేను పెడతానా తాగుతూ బట్టలు.
నువ్వు పిండకపోతే ఎవరు పిండుతారు?
ఏం చేయాలవ్వా, పొద్దుకంగా నారయ్య వేయండు. నారయ్య పోయి ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి స్నానం చేసి రాంగా వాడు డైరీ ఏం చేసుకున్నాడు వద్దని మీద ఏదైతే వాడిని నీ సార్ డైరు ఏదైతే ఓ వన్ డైరీ కలిపి రెండు పొక్కలు వేయింది. దాన్ని తీసుకొని బ్యాగులు పెట్టుకున్నా, తయారైనా ఇల్లు మూట పట్టుకున్నా, కరీంనగర్ బస్ స్టాండ్లోకి వచ్చిన. కరీంనగర్ బస్ స్టాండ్లో 30 రూపాయలు ఇచ్చిన మూర పూలు కొనుక్కున్నా, ఇల్లు ముంగట పెట్టుకున్నా. ఎముడాల బస్ ఎప్పుడు వస్తుంది, ఎముడాల పోతానని కరీంనగర్ బస్ స్టాండ్లే ఇట్లా కూర్చున్నా.
బస్ స్టాండ్లో కూర్చున్నదట.
అట్లనా?
బస్ కోరకు నేను బస్ కూర చూస్తే బస్తాల్లో మేకలు పాడు వాడ బస్కిన్కెళ్ళి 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 వచ్చి రెండు కాళ్ళు తీసిన ఎన్ని మీద ఉడిగేసిన సిగ లోపల పూలు లేకుండా తిన్నాయి. అయ్యో రాములు దేవుడు ఏం చేస్తే ఏడు పోదు. రాములు దేవుడు
నువ్వు ఏడితే పొలానికి మందు కొట్టినట్టు అవుతుంది.
అయ్యో
మనసు వాడు చేస్తాడే
ఆ ఆడదానికి ఐదో తనం ముఖ్యం. చేతి గాజులు ఉండాలి, మెడకు మంగళసూత్రం ఉండాలి, కాలుకు మచ్చలు ఉండాలి, నొట్టు కుంకుమ ఉండాలి, సిగ లోపల పూలు ఉండాలని ఎట్లా ఉన్న పూలు వాయ. ఇక అని 2 రూపాయలు ఇచ్చిన డిస్పో గ్లాసు పెట్టుకున్నా, మంచిగా చేతిలో పెట్టుకుని ఏడాది తీర్థం మేనా దేవుని దర్శనం చేసుకున్నా. పది పోషాక అడిగిన నాకింత మొక్కిన నేను వచ్చిన బ్రాండ్ షాప్ కలిసిన కానీ 90 ఎత్తాను దీంతో. ఇక వాటర్ ప్లాంట్ కలిసిన కానీ మంచిది తాగుతాను దీంతో.
దాంతో
ఇంటికి వచ్చిన పిల్లలు కూత చేసుకుంటాను. పొద్దుగా లేచుతుంటే మన ఆడల్లో చీపురు గట్ట పట్టి ఆకిలి ఒక ముందుకు దొడ్డిపోవా, ఇగో ఇల్లు నీళ్ళు పట్టుకొని పోతాను.
ఓ పోరి సాల్తానాయే
చాలుతాయా ఎక్కువైతే ఇంకా వారం వచ్చేస్తాను పాడతావు.
నీళ్ళను.
అయ్యా ఓహో అయిపోయానా? సంసారం ఎలా తీసుకోవాలి? మొగళ్ళు 10 రూపాయలు తీసుకొచ్చి ఆడళ్ళ చేతిలో పెడితే మన ఇగురం కొద్ది ఆడళ్ళం 10 రూపాయలు 15 రూపాయలు చేసుకొని సంసారం ఎలా తీసుకోవాలి?
పోతే పోతే.
గట్ల ఎలా ఇస్తాను నేను? అయ్యా నీ బాంచరు.
అవునే రాజ్యం వెళ్ళడానికి దేశం వెళ్ళడానికి నేను పోతా, కానీ ఒక్క ముచ్చట,
మళ్ళీ
నా భార్య ఉత్తమ మనిషి.
మంచిగా మంచి
నా భార్య ఉత్తమ మనిషి కాదు, గర్భవతి.
కొత్తగా వచ్చిందా? అయ్యో దూరం ఉండు.
పుట్టకొచ్చిందట్రా.
పొటాషియం నూరి అయితే చెప్పనింతది. అయ్యో
అట్లా కాదే, రెండు జీవనాల మనిషి.
ఓ జీవనమైనా ఓ జీవనం ఉంటుందా?
ఇది ఆడిది కాదా గాడిద? గాడిద
చెక్ చేసుకో, నీకు డౌట్ ఉంటే ఐటమ్స్ ఉన్నాయో లేవో చూసుకో.
నిన్నే షేకి చేస్తారే మనిషి అంటూ నిన్ను షేకి చేస్తాడా?
నువ్వు అంటున్నావు కదా.
అయితే కానీ నా భార్య గర్భవతి. మరి గర్భవతి అయిన నా భార్య ఏం పనులు చేయాలి? ఇక డెలివరీ అయ్యాక నువ్వే నా పనులు చూసుకోవాలి సుమా.
అయ్యో రాములో ఏంది గిట్ల మాట్లాడు?
నా సంగతి అయితే నువ్వే చూసుకోవాలి.
రాములో దేవుడు గిట్ల మాట్లాడతాడు.
నువ్వు గట్టంటే
నా మొగడు చూస్తే అనుకోవాలి, ఏంది గిట్ల ఎప్పుడైనా మాట్లాడినావా ఏంది పాపం పాడువాడు, ఎంత మంచిదాన్ని, నా గుణం కెరక. ఆయన నేను చూసిండు, ఆయన చూసిండు, మా ఇద్దరు గుణగణాలు
ఏంటి
ఇగో గట్ల కాదు పిచ్చిదాన.
ఎట్లా?
ఇగో ఇగో భార్య, నా భార్య గర్భవతి కదా.
ఆ రెండు జీవనాల మనిషి నీ చేతిలో పెట్టిపోతున్నా. ఆడల మరం ఆడల కనుక, మొగళ్ళ మొగళ్ళ కనుక దొరసాని పైలం అంటావా? ఓ గట్టనా పాడువాడు, నేను వేరే అనుకుంటే. సరేనయ్యా, నువ్వు ఎల్లు దొరసాని మంచిగా చూసుకుంటాము, నీ కచ్చరికాడికి వెళ్ళిపో.
అలనాడు తాను చేతులు తయారు కత్తి.
ఇక బంగారు భవనాల మీద.
ఇప్పుడు నడిచేదేంటిది కదా కదా. అమ్మవారు సుందరాదేవి భగవంతుడు బలమిచ్చిండని సంబరపడితే ఉన్నదమ్మో. ఆనాటి వాళ్లకు 9 నెలలు, ఈనాటి వాళ్లకు 9 నెలలు, పాపాన 10 నెలలు మోస్తున్నారు. 7 7 14 మంది దాసి వాళ్ళని పెట్టినాడమ్మో. మంచం మీద కాలు మంచం కింద పెట్టనిస్తలేరు సుందరిదేవిని. అమ్మా ఓ దాసిలాల, దాసి, ఓ దాసి,
ఏంది? ఓ ఓ అయ్యో నన్ను పగడు కక్కు.
ఎడబడతానా
అయ్యో కొందరు తెలివి తక్కువ వాళ్ళు కక్కు బిడ్డ కక్కని తలకాయ పడతారు. గట్ల కాదవ్వా, ఇగురం కొద్దీ ఇది నడుము పడితే కక్కుతా అంటే కడుపులో పేగులు నోటికి రాకుండా ఉంటది కాబట్టి నడుము పడుతున్నావా?
దాసి, నా కడుపు లోపల అంతా నాకు మొత్తం కళ్ళు తిప్పినట్టు అవుతున్నాయి.
ఓ అయ్యో నీకు తప్పినా తప్ప తప్పినాక తిప్పుడే కాదు ఎవరికైనా తిప్పుడే.
దాసి గట్ల కాదే, నాకు ఒళ్ళంతా తిప్పినట్టు అవుతుంది, కడుపు లోపల చేపలు పడినట్టు అవుతుంది.
ఓ ఎట్లా? ఆగు. ఓ చేపల ముచ్చట నాకు నీ కడుపుల చేపలు జిలజిల అన్న సంగతి ఈ ఊరు తెలుగులో తెలిసినా మనుషులు తోపల పడకొచ్చి తూము కింద పెడతారు.
కరు కరు మాట మాట్లాడితే నలుగురు మెచ్చాలి, అన్నం తింటే చెమ్మని నీళ్ళు పట్టాలి. సిగ్గు లేదా చిడిగింజ అంటే నల్లగానే ఉంటే నాకేమో సిగ్గు అన్నదట నీ అసలు.
అయ్యో రారంకుల పోరికి రైక పట్టిస్తే సిరుక్కో ఎక్కేసుకొని పక్కున చింపుకున్నదట.
సిగ్గు లేని సిరపేనాట అగ్గిల వారైతే హో ఒలింపు తీసిందట.
అయ్యో వన్యలకు వైకుంఠం పోతే పక్కతోలు కుక్కెత్తుకపోయిందట.
నా
గిట్లనే గిట్లనే నాటువంటి అంబల్దా నాటువంటి ఆపతికి అంబల్దా మొగని పక్కలు ఉచ్చవచ్చిందట బొల్ల బొల్ల. పడబడు ఏందా గిట్టగొట్టబడుతుంది.
దాసి గట్ల కాదే, ఇగో పుట్ట మీది నిమ్మ పువ్వుల్లా నిమ్మ దువ్వియో పువ్వుల్లా నిమ్మ
ఓ ఎట్లా? నిమ్మ పువ్వుల నిమ్మ జుబియో పువ్వుల నిమ్మ జుబియో మెల్లగా కాపాడుకోవాలి.
కట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ దువ్వియో కాయల్లా నిమ్మ
జుబియో
ఒకేసి గడియల్లా
ఓ గారింతాలే జుబియో ఓ గారింతాలే జుబియో మెల్లగా జోర్
రెండేసి గడియల్లా
రేగు వల్లమ్మ జుబియో రేగు వల్లమ్మ జుబియో.
అయ్యో
ముద్దాయే పిండం జుబియో, ముద్దాయే పిండం జుబియో.
నలిగేసి గడియల్లా
నావసందులే జుబియో, నావసందులే జుబియో. మెల్లగా కాపాడుకోవాలి, మెల్లగా.
పుల్ల కూరాల మీద నాకు బుద్ధి ఉంటే నాకు బుద్ధి ఉంటే
జుబియో నాకు ఉంటే జుబియో. నూకలు బుక్కకు ఓ కరియకు జుబియో, ఓ కరియకు జుబియో. మైదాకు ముద్దలు మరి మరి మింగు జుబియో, మరి మరి మింగు జుబియో.
మైదాకు ముద్దల. ఓ దాసి, నీకేమన్నా పిచ్చి పట్టిందా?
ఏంది
అట్లున్నోళ్ళు పుల్లటి మామిడికాయలు, పుల్లటి రేగ్గాయలు, పుల్లటి చింతకాయలు తింటారు. చింతకాయ పచ్చళ్ళు, మామిడికాయ పచ్చళ్ళు తింటారు. కానీ ఎవరన్నా మైదాకు ముద్దలు మింగుతారా అనే
ఓ దొరసాని, అట్లున్న మనుషులు మైదాకు ముద్దలు మింగుతే కడుపులో కొడుకే కాని బిడ్డే కాని ఎర్రగా పుడతారట.
మింగితే
కొడుకు పుట్టిండు చెల్లె సున్నేసుకోపోయి.
కొత్తగా కొని తీసుకుంటారు కానీ నువ్వు నీ పాత తీసుకుంటారా?
ఇగో ఏ కొత్త తెచ్చావా నా చెల్లె, ఇంక ఇది కస్కా, దీనికి సారి పంచను కాలే నాకు అయింది కానీ నాకు అయి 18 ఏళ్ళు అవుతుందవ్వా, దీనికి కాలే చెల్లె. మరి ఇప్పుడు దొరసాని గర్భంలో కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందా? చో అబ్బా నీ బాంచనే నాయ్యో నా కొడుకేనే. అబ్బో ఇటో కానిస్టేబుల్ అటో కానిస్టేబుల్ మధ్యలో ఎస్ఐ నీ బాంచనే. చెల్లె మనం కొడుకు తానం పోయాలి. తానం పోసి దొరసాని చేతిలో పెడితే కొడుకులు ఎత్తుకొని సంబరపడతాయి. అమ్మాయి ఏడాగురు దాచల్లే వాళ్ళకల్లా చూసేనా, ఏడాగురు దాచల్లే వాళ్ళకల్లా చూసేనా. పుట్టిన కొడుకులు భవనాలు పట్టేనా, జవాటి వర్తల్లో నీలాంటి దేవుడా, జవాటి వర్తల్లో నీలాంటి దేవుడా, తనాలు వస్తారు. ఓ చెల్లె, రేపు ఎవరికన్నా ఇస్తే కొడుకో బిడ్డ పుడితే ఎట్లా దానం పోతావు చెల్లె?
అమ్మ త్రివేటి తానాలు తానాలు వస్తారు. ఓ పోరి గిట్టనుకో గిట్ట తెలుసా గిట్టనుకో దగ్గర తాళం పోయాలి. అమ్మ త్రివేటి తానాలు తానాలు వస్తారు. ఇల్లు సైనిల్లే వేసేనా.
అదేం పని?
ఏంటి లే
ఆఖరికి ఏం చేసి
గా పొలగాని గట్లని చేస్తారా మంచి నీకేమెరకనే మంచి చవితి మాట్లాకిబ్బా. చిన్నప్పుడే గట్టి పని చేయాలి. పెద్ద పెరిగినాక అమ్మమ్మల ముంగట్టో బాపమ్మ ముంగట్టో పిల్లలు పోతా అంటే తప్పుడు అడ్డర్ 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 అంటారు. చిన్నప్పుడు గిట్ట గట్టి పని చేస్తారు సార్, లేకపోతే ఏంది పిల్లగా మీ అమ్మమ్మ మీ బాపమ్మ నీ గట్టి పని చేయలేదా గిట్ట చేస్తాం అంటారు. అందుకొరకే చిన్నప్పుడే గట్టి పని చేయాలి. ఏడుగురు దాచలు ఏనాడు కొడుకు తీసుకొని దొరసాని వేడికి వచ్చిండ్రు. అమ్మా దొరసాని, అమ్మా దొరసాని, దొరసాని,
అమ్మా దాసి,
నీ అదృష్టం మంచిదవ్వా.
ఎందుకే?
ఇదివరకు ఇద్దరు బిడ్డలు తోడా పెద్ద బిడ్డకు పెళ్లి చేశారు, చిన్న బిడ్డ పెళ్లికున్నది. కానీ మళ్ళీ పుణ్య గర్భాన కొడుకు వచ్చిండు. నీ అదృష్టం మంచిది. ఇగో జర పాలి జర నువ్వు దొడ్డునవే పొలగానే కిరి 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 పొలం చిట్టి చిట్టి చిట్టి
అయితే మరి నా కొడుకు ఎవరు లెక్కనున్నాడే? నా భర్త లెక్కనున్నాడా?
మొత్తం మీ ఆయన లెక్కనే ఉన్నాడు.
మా ఆయన లెక్కనే ఉన్నాడా?
కొందరు కోరుకుంటారట, కడుపులో కొడుకు కడుపులో ఉండంగా కాలు రెక్కలు నా భర్తలు ఉండాలని కోరుకుంటారు. నీ కొడుకు కాలు రెక్కలు నీ భర్తలు ఉన్నాయి, నీ కొడుకు ఫేస్ నీ లెక్కున్నది, నీ కొడుకు ముక్కు అయితే నా లెక్కున్నది.
అగో నీ ముక్కు పాడైన ఉల్లిగడ్డ కోసి కూర వండితే ఇద్దరాల మొదలు పొద్దు మా బయట.
ముఖ్య గాయ 66 రాజ్యాల పేరు కాంచిన ముక్కు దీనికి లొచ్చి కట్టు కెరటలో లొచ్చిన వారాలు ఇళ్ళకెళ్ళి పొద్దు
అట్లా కన్న కొడుకు పుట్టంగా ఓ రామా, ఏడంత్రాల మాలు మీద తల్లి సుందరిదేవి ముదము తోటి మూడు గడియలు మూర్ఛలు ఒరిగబట్టేనమ్మా.
చాలుకో పోతాను.
తన మూర్ఛ తాను తెలుపుకొని ఏడి నా కొడుకు ఎక్కడున్నాడా అని అటు ఇటు అటు ఇటు చూసవరే కల్లానమ్మా. రక్తపు మడుగుల్ల పుట్టిన కన్న కొడుకు క్యారు క్యారు వంట క్యాగూతలు పెడతండు నావా. ఎడిసేటి కన్న కొడుకును చూసిన ఆ తల్లికి తల్లి మనసాగుతలేకపోయేరా.
ఏడిసేటి ఆ కన్న కొడుకును బంగారు చేతుల్లో భ్రమతోటి ఎత్తుకొని పరిట సాటునున్న శని రొమ్ము తీసి కన్న కొడుకు నోట్లో పెడుతున్నదా. అప్పుడు ఏడిసేటి కొడుకు అట్లనే ఆగిపోతాడు.
ఓ పిల్లగా, మరి చిన్నబాబు శంకర్ ఆయన పోతాడట, కొంచెం ఒక్క నిమిషం ఆగండి. మందినప్పుడు చదివించాలని ఆయన కోరుకున్నదట. మరి చిన్నబాబు శంకరు, మరి మా కొడుకు ప్రశాంత్ లేడని, కొడక ప్రశాంతు నువ్వు ఏ తొవ్వనత్తవు నానా, నువ్వు ఏ దారి నత్తవురా కొడక, ఏ తొవ్వల కలిసిరా కొడక.
అరే అరే
చిన్నబాబు శంకరన్నా, చిన్నబాబు శంకరన్నా నేను అడేది కొడుకు. ఓ కొడుక ప్రశాంతు, నువ్వు చెట్టెత్తు కొడుకురా, నువ్వు చేదాడిపోతన్నవా కొడక. నీకిద్దరు అక్కలు, మీ తల్లి మీ తండ్రి ఇద్దరు పట్ల లెక్క నా కొడుకు పెరుగుతండని మీ తల్లి తండ్రి సంబరపడ్డర్రా నాయన. చిన్న బాబు శంకర్ అన్నా నేను వెళ్ళిపోతన్నా, నువ్వు నా తొవ్వ చూడకే, నువ్వు నా దారి చూడకే నాయనా. వెన్నెల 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 కోయిలలే ఉయ్యాలా,
వెన్నెల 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 కోయిలలే ఓ రామా.
వెన్నెల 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 కోయిలలే వెన్నెల.
వెన్నెల కోయిలలే
వెన్నెల వెన్నెలరే ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామా.
చిన్నబాబు శంకరన్న వెన్నెల, నేను వెళ్ళిపోతా ఉన్నా వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే ఓ రామా.
చిన్నబాబు శంకరన్న నేను వెళ్ళిపోతా ఉన్నా, నాతో చూడకుండ్రి, నా దారి చూడకుండ్రి.
వెన్నెల వెన్నెల
ముద్దుల ప్రశాంతు అడవిలల్లు కట్టెనా, ఎదిగిన కొడుకునైనా ఆలోక వెళ్ళినాడా, ఆలోక వెళ్ళినాడా. చిన్నబాబు శంకరన్న నేను వెళ్ళిపోతా ఉన్నా, నా తండ్రి ఉంటే ఉండు, నా తల్లి ఉంటే ఉంది. ఎడిచేటి బాబునైనా ఎడవని యాకుంది, ఎడిచేటి తల్లినైనా ఎడవని యాకుంది. నేను వెళ్ళిపోతా ఉన్నా, ఎవను కళ్ళు మండరా ఎంట తీసుకపోయానా, రారాని చోటుకైనా వెన్నెల రాకుండా పోయినాడో వెన్నెల. నేను వెళ్ళిపోతా ఉన్నా నాయన సమ్మన్నా, నాయన సమ్మన్నా నేను వెళ్ళిపోతున్నా బాబు.
తల్లి రాజావ
చిన్న బాబు శంకరన్న, ఓ తల్లి రాజవ్వ, నా కొడుకు చెట్టెత్తు కొడుకు, నా కొడుకు చేజారిపోయిండవ్వా. నేను వెళ్ళిపోతాననే నా కొడుకు అత్తర నాతో వదుతారా నాయనా.
నీ కొడుకు ప్రశాంతు అడవిలు కట్టనా, దక్కని నీ కొడుకు దుఃఖం పెట్టనా, నాకిద్దరు బిడ్డలు, నా ఇద్దరు బిడ్డలకు పెళ్లి చేసిన నా బరువు తీరింది, ఇక నా కొడుకు పెళ్లి ఘనంగా చేస్తా అని కొండంతా సంబరపడ్డాడు మీ తండ్రి సమ్మయ్య. మీ తండ్రి సమ్మయ్య అనుకున్నాడు, నాకొక్క కొడుకున్నాడు, నాకిద్దరు బిడ్డలు ఉన్నారు, నేను చచ్చిపోయిన నాడు నా బిడ్డలు ఏడుస్తారు, నా కొడుకు నాకు అగ్గిగోత్రం అట్టు కోడి పేడము నడతాడు, ఎడ్డుదో గుడ్డుదో ఒక్క బిడ్డ ఉండాలి, లంగో దొంగ ఒక కొడుకు ఉండాలన్నారవ్వా. నాయనా లంగో దొంగ ఒక కొడుకున్నా కానీ పయాణ దూరం ఉన్నా ఆ చచ్చిపోయిన వార్త ఏ చచ్చిపోయిన వార్త ఆ కొడుకు ఎరుకైతే మరి పదావడ దూరం ఉన్న పేడ ముంగట అగ్గిగోత్రం మట్టుకోరి కన్న కొడుకు అంటారు. ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉంటే వయ్య చేతులు పెడితే తలపలక తాళ వనక భూమనక జాగరక ఇళ్ళక ఇరువాడక చేసుకున్న భర్త తీసుకొని ఏడు వాడలలో ఏడ్చుకుంటూ వెళ్ళి వస్తుంది కన్న బిడ్డ. మరి చిన్నబాబు శంకరన్న ఆ కొడుకు ప్రశాంత్ లేడని కన్నుళ్ళకు పుట్టుడు సోదన్నరవ్వ. కన్నుళ్ళు కడుపులో పుట్టుళ్ళు కన్నుళ్ళ ముంగట పోతే ఆ కన్నుళ్లకు కాట్ల పడరాక పుట్టుడు సోదన్నారు. ఆ సమ్మన్నకు ఆ తల్లికి ఆ అక్కలకు బావలకు పుట్టుడు సోదబెట్టిండు ప్రశాంతు. చచ్చిపోయిన ప్రశాంత్ శివుని ప్రాదాల కడ అమరజ్యోతి వెలగాలి. మనున్న చిన్నబాబు శంకరన్నకు 100 రూపాయలు 100 కోట్లు కలగాలి. హరి హరి రఘునందనా.
కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడవ ప్రేమలన్నీ కష్టాల పాలంటారయ్యా. అగో కన్న తల్లిదండ్రి ప్రేమ నించిన ప్రేమ అనేది పిలగళ్ళకు మరే చోట దొరకదంటారాట. కన్న తల్లి ప్రేమతోటి సుందరవ్వ కన్న కొడుకుకు శనిపానవి ఎవటేనో ఆ కన్న తల్లో. సిరులొలికించే సిన్ని నవ్వులే మణిమాణిక్యాల, చీకటి ఎరగని బాబు కన్నులే మరగని దీపాలు.
ఎరగని పొడవు
గుడి గుడి అడుగుల పటడుగే తరగని మాన్యాలా, చిటిపటి పలుకుల ముద్దు కొడుకులే మనకన ధాన్యాలా. ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికోనా, ఏలాలి ఈ జగమంతా ఎప్పటికైనా. నీటిలోన కొడుక నీవు తోట కూరవా, ఎండా కేత కొడుక నువ్వు అల్లి పోతావా. ఏసీలోన కొడుక నీవు వయసు బుగ్గవా, ఎండా కేత కొడుక నువ్వు కరిగిపోతావా.
వాళ్ళు నిద్రపోతారు. ఇప్పుడు పోయే ముందు ఒక 5 నిమిషాలు ఆగమని చిట్టు చదివిక పోతారు.
అటు చూడు కొడుక ఆకాశాన మెరిసేటి నక్షత్రాలను చూడు, నిండు చందమామ కాసేటి విధము చూడు రాయ్యా.
చిట్టు చదివి కథ చిట్టు చెప్తే చదివినాక పోమని.
తల్లి తొడలేమో తొట్టలు వేసి, పెద్దలే ఉయ్యాలలు వేసి, ఉగ్గు పెట్టి ఉయ్యాలోప ఉయ్యల పాట పాడనా.
కథ చెప్తారు ఎవరెవరో చిట్టు రాసి ఇచ్చిర్రా? కథ చెప్తే చిట్టు రాసి ఇచ్చిర్రా? కథ చెప్తారు
అంతంటే కొడుకు మీద తల్లి వెంట వట్టరా. అంతంటే కొడుకురా రాజరా, తల్లి వెంట వట్టే రామచరా. 21 దినము కాదు దేవి దేవుడు దినము నిండా వచ్చింది. కొడుకును తీసుకొచ్చి భర్త చేతుల్లో పెట్టి పేరు పెట్టి వంటారా.
అరే గానాడు చూసినమా తల్లి సుందరిదేవి ఆ కన్న కొడుకుని తీసుకొచ్చి భర్త చేతిలో పెట్టి, భర్త చేతిలో పెట్టిన కన్న తల్లి ఏమన్నది? నాదా 21 దినం నిండింది మన కన్న కొడుకు. వీళ్ళ బ్రాహ్మణుల పిలిపి, బ్రాహ్మణుల పిలిపిస్తే మాత్రం అయినా అచ్చిన వేద బ్రాహ్మణులు మాత్రం మన కన్న కొడుకు పేరు పెడుతున్నారు.
అక్కడనే ఉన్నారు.
అచ్చిన వేద బ్రాహ్మణులు మన కన్న కొడుకు పేరు పెడుతు ఇంట్లో పేరు కథ చెప్పించే పేరు రాసిస్తామన్నది ఇంకా రాసేది వాళ్ళు. అరే నాడు మాత్రం వేద బ్రాహ్మణులు పిలిపిస్తున్నారు రాదు. విపులాపురి పట్నం నుంచి వేద బ్రాహ్మణులు పిలిపించిండు.
పప్పన్నం అంటే 10 ఆవిడ వెళ్ళిపోతారు. వేద బ్రాహ్మణులు బుర్ర పంచలు బుధమందు చేసుకుని ఊత కూలగడ్డలు చేతులు పట్టుకుని ఊరుకుంటా ఊరుకుంటా రాజుల భవనాల వీటికి వచ్చి భవనాల వీటికి అంటే అగో ఎదుర్కొని మాత్రం బంగారు భవనాలు నింపుకొని అయ్యా బ్రాహ్మణోత్తములారా కూసోమాని వేద బ్రాహ్మణులకు బంగారు కుర్చీలు చేసిండ్రు. భార్య భర్తలు ఇద్దరు చూడు రామావో. ఇప్పటికప్పటికంటారబ్బా మనల్ని పుట్టిన పండుగ సరిపోయిన పండుగ సత్తన స్థానకరం. బతుకుంటే బుక్కడి బువ్వగాని సత్తన స్థానకరం. మరి 3 పండుగలు 3 అవతారాలు ఎట్టుంటాయి? 3 పండుగలు ఎట్టుంటాయి అంటే పుట్టినాక పురుడు నాడు జరిగే పండుగ మొదటి పండుగ, పెరిగి పెద్దవాడైనాక ప్రేమతో పెళ్లి జరిగినప్పుడు జరిగే పండుగ రెండో పండుగ, ఆవుసు కూడా మరణమైపోతే కర్మగతులు ఎల్లదీసినప్పుడు జరిగే పండుగ ఆఖరి పండుగ. మరి 3 పండుగలు కట్టుంటాయి, మరి 3 అవతారాలు ఎట్టుంటాయి? అరే రే తొట్టిలో వండేసినప్పుడు మానవుని బాలవతారం, నువ్వు మీసం వస్తే అది కోడి అవతారం. ఆ వయసు మీద మనం వాగడు వాడిని అంతా విని కొడతా బంగ్లా కడతా బావి తవ్వుతా భూములు కొంటా జాగలు కొంటా. ఇక మరి 3 అవతారం ఏందయ్యా? నడవసాదగాక చేతికర్ర పట్టుకుని నడిచినప్పుడు ముసలి అవతారం మనిషి. ఈ 3 అవతారంతో మానవ జీవితం ముతమైపోతుంది. పేరు లేని కొడుకును ఏమంట పిలుచుకోవడమని బ్రాహ్మణ పిలిపించిండు. అమ్మమ్మ కన్న కొడుకు పురుడు నాడు ఆ రాజు సుందర సేన మహారాజు మా తల్లి సుందరదేవి ఏమనుకున్నది? మాకు వేరే చుట్టాలు లేరు, మాకు వేరే బలగము లేదు, నానాది బలగము నాకెవరు లేరని నా పెద్ద బిడ్డ అరుణవని పిలిపిస్తా, నా అల్లుని పిలిపించుకుంటామని ఆ పురుడు నాడు పెద్ద బిడ్డను అల్లుని పిలిపించుకున్నా. వాళ్ళు బంగారు భవనాల మీద రమ్మా ఓరా ఆమలలాల గానాడు చూడవమ్మా. అగో ఆ కన్న కొడుకు నీతిగచ్చి బ్రాహ్మణుల చేతులు పెట్టంగా గాచిన మీద బ్రాహ్మణులు ఆ కన్న కొడుకు పేరు మీద.
నాయనా సుందరగిరి మహారాజా, మీకిద్దరికో బిడ్డల తర్వాత కొడుకు పుట్టింది కాబట్టి పల్లెల గండాన, పట్టాల గండాన, మేనత్తల గండాన, మేన మామ గండాన పుట్టిందా?
నా బండి ఇక్కడ.
తల్లిదండ్రులు పేరు పెట్టుకుంటే అర్ధాలు ఉంటది. బట్టి బ్రాహ్మణుల పేరు పెడితే నుండ నూరిల్లు సన్నరమ్మ. బ్రాహ్మణులు ఎల్లి వచ్చి పంచంగాల కట్ట చేత పట్టుకుని నాయనా నీ కొడుకు పేరు చూస్తావా అని శుక్రవారం చక్కని గడియల్లా వరం రోజు నక్షత్రాలు నీ కొడుకు పుట్టిండు. ఇద్దరు బిడ్డల తర్వాత నీ కొడుకు పుట్టిండా అని. అమ్మా నీ కొడుకు పేరు రామరామ, అమ్మా నీ కొడుకు పేరు రామరామ, కొడుకు పేరు రక్త జలరాజు రామరామ.
ఓ కొడుక రక్తశీల మహారాజు అని చెప్పి బ్రాహ్మణులు ఓ బిడ్డ పేరు, పెద్ద బిడ్డ పేరు అరుణావతి, చిన్న బిడ్డ పేరు కరుణావతి, నీ కొడుకు పేరు రక్తశీల మహారాజు అన్నారమ్మా. కొడుకు పేరు రక్తశీల మహారాజు. పళ్ళ గండాల, పట్టాల గండాల, నేనత్తల గండాల, నేను మా గండాల, నీ కొడుకు పుట్టక బాయరా నాయనా. వరందోతి నక్షత్రాన్ని నీ కొడుకు వచ్చిండు, నీ కొడుకు రక్తశీల మహారాజు చెప్పి ఆ బ్రాహ్మణులు మాత్రం పేరు పెట్టిండు. వాళ్ళు పేరు పెట్టి బ్రాహ్మణులకు ఆవుదానం, గోవుదానం, అన్నదానం, వస్త్రదానం ఇస్తే ఎక్కడ బ్రాహ్మణులు ఎక్కడ వేయండు. కన్న తల్లి సంబరపడుతుంది కొడుకును ఎత్తుకొని. ఇక నా కొడుకును ఎత్తుకొని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా. మరి ఏనాడు చూడవమ్మా కొడుకును ఎత్తుకొని.
బంగారు భవనాల మీద తల్లి ఉంటుంది తల్లి. బ్రాహ్మణులకు దానం చేస్తే దానం కొండపోతారు, ధర్మం కొండపోతారు. గంగ కంటారా దానం గొప్పదంటారు, ధర్మం గొప్పదంటారు. వెయ్యేళ్ళు ఉన్న ఏరు తప్పదు, నూరేళ్ళు ఉన్న సావు తప్పదు. చనిపోయినాక పొలవన్నీ బొక్కలు కావు. మానవుడు భూమికి రాగా భూములు తెచ్చుకోలే, ఎంబడి జాగలు తెచ్చుకోలే, ఎండి రాలే, బంగారం రాలేదు, బంగుళాలు రాలేదు, భవంతులు తెచ్చుకోలేదు. మానవుడు రాంగ మరి రాంగ ఏం తెచ్చుకోలేదు. మరి పోయేటప్పుడు ఏమన్నా ఎంబడి కూడా పోతారా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.